హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. నా వీడియోని వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నేను గత రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఏమైనా యాక్షన్ జరుగుతుందేమో అని చెప్పి. కానీ అక్కడ వేరే రకమైన యాక్షన్ జరగలేదు. అందుకే నేను హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ముఖ్యమంత్రి వారి కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన తర్వాత తెలిసినది ఏమంటే, వాళ్ళు నా స్థలంలో జొరబడి అక్కడే ఉంటూ ఇల్లీగల్గా కరెంటు కూడా నా పోల్ మీద నుంచే గుంజుకొని వాడుకుంటూ అక్కడే ఉంటున్నారని తెలిసింది. దీని గురించి నేను కరెంటు వారికి కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు యాక్షన్ ఏం జరిగినట్టుగా లేదు. ఈరోజైతే నేను ప్రజావాణిలో అప్లికేషన్ ఇచ్చాను. ఫర్దర్ మన ముఖ్యమంత్రి గారు ఏం యాక్షన్ తీసుకుంటారో, దీని గురించి కల్ప్రిట్స్ని ఎలా పనిచేస్తారో, ఎలా పనిష్ చేస్తారో అని వెయిట్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటే మీకు తర్వాత పోస్ట్ చేస్తాను. ఇంతవరకు వీడియోని వీక్షించి నన్ను ప్రోత్సహించినందుకు మీకు ధన్యవాదాలు. మీ ఇదే రకమైన ప్రోత్సాహం ముందు ముందు కూడా ఉంటుందని ఆశిస్తున్నాను.